హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చి లంచ్ బాక్స్లోకి నేను మామిడికాయ పప్పు చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా 1 కప్ కందిపప్పును కడుక్కొని 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, నూనె వేసుకోవాలి. మామిడికాయ పులుపు ఉంటే సరేనండి. నా దగ్గర అయితే మామిడికాయ కొంచెం పులుపు తక్కువ ఉంది, అందుకని ఒక రబ్బ చింతపండు వేసాను. తర్వాత 3 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకొని ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి. తాలింపు కోసం నూనె వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. అంతేనండి, మామిడికాయ పప్పు సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మామిడికాయ సీజన్ వచ్చిందంటే వారానికి 2 సార్లు మినిమం 2-3 సార్లు అయినా మామిడికాయ పప్పు కంపల్సరీగా చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ పప్పు విత్ మామిడికాయ చట్నీ సూపర్ కాంబినేషన్.